Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్త వచ్చంటే subscribe, like, comment please friends. Video మటుకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఏదన్నా కానీ కంటెంట్ కానీ వంట వీడియో కానీ ఇంకా ఏదన్నా కానీ మొత్తానికి అయితే కానీ ఇప్పటి నుంచి అయితే నేను షార్ట్ వీడియోలు తీద్దామనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే చదువు రాదు కాబట్టి కొంచెం వెయిటింగ్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది నాకైతే కనుక. ఇక్కడ ఈ నేనున్న ప్రదేశం ఎక్కడ ఏమిటంటే కనుక మన షాప్ పక్కనే ఫ్రెండ్స్. ఏంటంటే ఇంకా ఇప్పుడు చిన్నోడు బడికి వెళ్తున్నాడు కాబట్టి నాకు కొంచెం ఫ్రీ అనిపించింది వర్క్ చేసుకోనికి కానీ ఇలా వీడియో తీసుకోవడానికి కానీ. ఎందుకంటే వాడు బడికి వెళ్తున్నాడు కాబట్టి నాకేం వాడిని చూసుకోవడానికి అవసరం లేదనమాట. ఇంకా పని చేసుకుంటూ ఇట్లా చేలమడి మా షాప్ పక్కనే కదా చేను, చేలోకి వచ్చి ప వీడియో తీసుకోనికి నాకు ఫ్రీగానే ఉంది. నిన్న కూడా ఇక్కడే తీసినాను. ఇంకేంటంటే కనుక విశేషాలంటే చెప్పాను కదా ఫ్రెండ్స్ నిన్న వీడియోలో హర్షసాయి అన్న గురించి వీడియో తీద్దామని చెప్పేసి. హర్షసాయి అన్న చేసే మంచి పనికి కొంచెం దొంగలు ఉంటారు కదా, నా భాషలో నేను చెప్తున్నాను, దొంగలు ఉంటారు కదా, ఆ దొంగలు ఇలా మోసం చేసి హర్షసాయి అన్న సహాయం చేస్తామని చెప్పేసి ఆ నెంబర్లు తీసుకొని వాళ్ళని ఫోన్లు చేసి మీకు ఇన్ని రోజులకు హర్షసాయి వచ్చాడు, ఇన్ని రోజులకు మాట్లాడతాడు హర్షసాయి మీతో అని చెప్పేసి ఇంకా డబ్బులు ఇన్ని ఇన్ని వెయ్యరి ఇన్ని వెయ్యరి అని చెప్పేసి వాళ్ళకు ఫోన్లు చేసి అడుగుతున్నారు ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు మోసపోవద్దు. ఎందుకంటే కనుక నేను కూడా నిన్న వీడియోలో అయితే కనుక నేను పూర్తిగా చెప్పలేదు అనుకుంటాను, ఈ పొద్దు వీడియోలో పూర్తిగా మొత్తంగా చెప్తాను. నిన్న వీడియోలో నేను కూడా వేరే వాళ్ళ మాటలు నమ్మి హర్షసాయి అన్ననే అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది. ఫోన్ మాట్లాడి ఇంకా అలాగే ఇవి అవి అడిగినారు. అవి ఇవి అంటే ఏంటంటే అకౌంట్ కానీ ఆధార్ కార్డు కానీ అదైతే పాన్ కార్డు కానీ ఇలాంటివి అడిగినారు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఉండేది అకౌంట్ బుక్, ఆధార్ కార్డు తప్ప పాన్ కార్డులు, ఏటీఎం కార్డులు ఇలాంటివి అస్సలు లేవు. ఉన్న కూడా అదే ఉన్నవాళ్ళు ఇవ్వద్దు, ఎందుకంటే కనుక ఇట్లా ఫ్రాగులు ఉన్నారు మోసం మోసం చేసేవాళ్ళు. ఏదో నా వంతు సహాయంగా నేను చెప్తున్నాను. అక్కడెక్కడో హర్షసాయి అన్న ఏంటి ఇక్కడ మన పల్లెటూరులో ఏంది అసలు హర్షసాయి అన్న రావడం, అదంతా ఉండే ఉండే వాళ్ళకు ఉండొచ్చు నమ్మకం, వచ్చాడు ఇట్లా మాట్లాడతాడని చెప్పేసి. నాకైతే లేదు. ఎందుకంటే కనుక వచ్చాడని మన పల్లెటూరుకి వచ్చి చేసేంత అన్న గుర్తింపు అదే అక్కడెక్కడనే సరిపోతుంది. కానీ వాళ్ళు ఏంటంటే ఉన్నారని కొంతమంది, చాలామంది, కొంతమంది ఏం లేదు చాలామంది ఉన్నారు. ఇలా నెంబర్లు పెట్టినారనుకో, నెంబర్లు పెడితే కన్నా తీసుకో ఆ నెంబర్లు వాళ్ళు దొంగలు తీసుకొని ఫోన్లు చేసి డబ్బులు వేయరి, ఇది చేయరు, అది చేయరి, ఇన్ని రోజులకి ఇంత డబ్బులు వచ్చాయని చెప్పేసి వీడియోలలో చెప్తున్నారు. వాట్సాప్ కాల్ చేస్తున్నారు, మామూలు కాల్ చేస్తున్నారు. ఇలాంటి కాల్ ఫోన్లు చేసి ఇలా డబ్బులు వెయ్యి రెండు వేలు కానించి బేపించుకొని ఇంకా మళ్ళీ ఆ సెల్ స్విచ్ ఆఫ్ చేసి పెడుతున్నారు ఫ్రెండ్స్. అలా చాలా మంది ఉన్నారు, మీరు కూడా మోసపోవద్దు. <laughs> నేనైతే కన్నా మోసపోలేదు, మోసపోనికి చూసినాను, కొంచెం మిస్ అంతే. అంటే కొద్దిగాలో పొరపాటు అనేది తెలుసుకొని నేనైతే కన్నా ఇంకా ఫోన్ చేయడం మానేసినాను. నీకెట్లా తెలుసు అని అనుకోవచ్చు. నేనేంటంటే చాలా రోజుల నుంచి హర్ష సాయి అన్నను కానీ అలాగే సోను సూద్ అన్నను కానీ నాకు ఇష్టమైన వాళ్ళ వీడియోలు కానొచ్చిన అంటే నేను లైక్ చేసి లైక్ ఎత్తి కామెంట్ పెడతాను. దాంట్లో వీళ్ళు కూడా ఇంకా వీళ్ళకి కూడా అలాగే చేసినాను. సోను సూద్ అన్న ఒక వీడియోలో సహాయం చేస్తాను, ఏది వాట్సాప్ కాల్ చేయండి అంటే వాట్సాప్ కాల్ చేసింటే సహాయం చేస్తా అన్నాడు. కానీ రెండు వేల ఐదు వందలు అడిగినారు ఫ్రెండ్స్. సోను సూద్ నాకు అవసరం లేదు కదా ఆ రెండు వేల ఐదు వందలు. కానీ ఇంకా నేను ఆడికే మోసపోయినాను, నమ్మినాను అనమాట. ఇంకా వేస్ట్ ఇది అని చెప్పేసి సారీ అన్న రాంగ్ నెంబర్ అని ఫోన్ కట్ చేసి ఇంకా తీసేసినాను ఆ నెంబరు. ఇంకా అలాగే హర్ష సాయి అన్న నెంబరు కూడా అలాగే ఫస్ట్ అయితే కన్నా అన్ని డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏం చేసినారంటే వాళ్ళు ఇంకా రెండు వేల రెండు వేల నాలుగు వందలు కట్టమన్నారు. ఏదో బిస్ట్ డిపాటేటా డిపాటేటా అది అంటే నిన్నటి వీడియోలో మాత్రమే ఉండొచ్చు, రెండు నెంబర్లు ఉన్నాయి, ఇద్దరిది కదా వీడియో, అందుకు నేను ఈ నిన్న ఈరోజు మాట్లాడుతున్నాను. ఇంకా హర్ష సాయన్న అలాగే వచ్చేసి సోను సుధన్న నెంబర్లు పెడుతుంటే ఇలాంటి పక్క వాళ్ళు తీసుకొని నమ్మే వాళ్ళు నమ్ముతుంటే వెయ్యి రెండు వేలు ఇప్పించుకొని సెల్లు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటున్నారు. మీరైతే కనుక నమ్మొద్దు ఫ్రెండ్స్. వాళ్ళే స్వయంగా మనకు దేవుడు మన రా నుదుటిన రాత రాసింటే సోను సుధన్న కానీ అలాగే హర్ష సాయన్న కానీ ఇంకా ఎవరన్నా కానీ మనకు కలసాలని ఉంటే పెద్ద పెద్ద వాళ్ళు మనతో మాట్లాడాలి, కలసాలని మనకి ఇక్కడ రాసి ఉంటే కలుస్తారు. అంతేగాని నెంబర్లు పెట్టి మన అంటే అవి ఆధార్ కార్డుల అకౌంటు ఇంకా పాన్ కార్డు ఏటీఎం కార్డు ఇలాంటివి పెడితే కనుక మన దగ్గర ఉన్న వెయ్యి రెండు వేలు పోవడం తప్ప వాళ్ళు వచ్చి చేసింది ఏం లేదు. వాళ్ళు వచ్చి కలసాలని మనకు దేవుడు నుదుటిన రాత రాసింటే వచ్చారు. కానీ మాట్లాడాలనుకుంటే ఇలాంటి పిచ్చి పిచ్చిని పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు. నేను ఎందుకంటే చేసినాను కాబట్టి అర్థం చేసుకొని వీడియో అనేది పెడుతున్నాను. ఇంకా ఉంటారు కదా నాలాంటి పిచ్చి మూర్ఖులు, మైండ్ లేని వాళ్ళు, అందుకు నేను ఏమో అనిపించింది నాకు వీడియో తీయాలని, అందుకు తెచ్చాను. ఇప్పుడు ఏంటంటే వీస్ కోసం ఫ్రెండ్స్, వీస్ కోసం నర్సే సాయన్న వీడియోలు కానీ అలాగే సోను సూద్ అన్నది కానీ ఇంకా చాలా చాలా డబ్బులు ఆశ పెడితే వీడియోలు చూస్తారు కదా, వ్యూస్ వచ్చాయి కదా అని చెప్పేసి ఇంకా ఇలాంటి వీడియోలు పెట్టి చేస్తున్నారే. కానీ వాళ్ళ వ్యూస్ కోసమే ఫ్రెండ్స్ మొత్తానికైతే కనుక చాలామంది వ్యూస్ కోసం వాళ్ళు సంపాదించుకోవడం కోసం మాత్రమే ఇలాంటి వీడియోలు అనేది పెడుతున్నారు. దయచేసి నమ్మొద్దు. నేనైతే నమ్మ నమ్మినాను, మళ్ళీ నిజాలు చెప్పాలి, నమ్మి మోసపోయి అంటే తెలుసుకున్నాను. నమ్మి తెలుసుకున్న తర్వాత ఇంకా ఇంకా కొంతమంది ఉంటారు కదా, నేనే కాదు కదా చాలామంది ఉంటారు చదువుకోని వాళ్ళు, తెలుసుకునే వాళ్ళు. ఆశ ఎవరికైనా ఆశనే ఫ్రెండ్స్, ఎందుకంటే కన్నా బీదవాళ్ళం కదా, డబ్బులు ఇస్తారేమని ఎవరికైనా ఆశనే. నాకే కాదు నాలాంటి వాళ్ళు మచ్చుకుంటారు. ఇంకా ఈ పనుల ఈ పనులల్లో చేసుకోవడానికి, పెట్టుబడి పెట్టుకోవడానికి, అప్పులు చేయకుండా ఇలా వచ్చాయని ఎవరికైనా ఆశనే. నేనైతే దాన్ని అయితే కాదనను. కానీ ఏంటంటే కన్నా మోసపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్, మోసపోయితే పోవద్దు. అలాగే చెప్పేసి ఆధార్ కార్డు కానీ, అకౌంట్ కానీ, పాన్ కార్డు కానీ, ఏటీఎం కార్డు కానీ ఇలాంటి ఏవి వాళ్ళకి ఇవ్వద్దు. మన డీటెయిల్స్ వాళ్ళకి చెప్పకూడదు. నేనైతే తెలుసుకున్నాను, నా ద్వారాగా మీకు చెప్తున్నాను. మొత్తానికైతే కానీ ఇదే బా ఇంకా నేను వాళ్ళ గురించి చెప్పాలనుకున్నది. ఇక్కడ ఏంటంటే కనుక చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే కన్నా నిన్నటి నుంచి వీడియో తీసుకోవడానికి నాకైతే ప్రశాంతంగా ఉంది. అక్కడైతే కన్నా బైకులు, ట్రాక్టర్లు అవన్నీ పోతున్నాయని చెప్పేసి నేను సప్పిడికి అర్థం కాదు కదా, అందుకు వచ్చేసి చెట్టు కిందకి వచ్చినాను. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లలో పెట్టండి. ఇంకేంటంటే కన్నా సంగతులు మీరే చెప్పాలి బా కామెంట్లలో. మొత్తానికైతే కన్నా మాకు ఆ ఊర్లో అయితే ఏం లేదు. ఇంకా మా ముగ్గురు పిల్లలు బడికి వెళ్తున్నారు. నాకైతే ఇంకా ఆనందంగా ఉంది. పిల్లలు చెప్పిన మాటని బడికి వెళ్తున్నారు. మా పిల్లలు అట్లనే బడికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశీస్సులు కూడా నేను తీసుకుంటూ, ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గాలి ఇంకొకరైతే కన్నా భయపడతారు, గా దయ్యాలు భూతాలు అని చెప్పేసి ఇప్పుడే వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఏంటంటే కన్నా చల్లగా ప్రశాంతమైన వాతావరణం, మనకు షాప్ అక్కడ కానొస్తుంది కదా. మాకైతే కన్నా సూపర్ లొకేషన్, చాలా బాగుంది. ఈరోజు నా వీడియో ఇదే బా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.